ఒక తేనె పట్టు మీద చిన్న రాయి వేస్తే మొత్తం తేనెటీగలన్నీ ఎలా విజృంభిస్తాయో అలా అలర్ట్ అయింది పోలీసు డిపార్ట్మెంట్ మొత్తం. ఊరు ఊరంతా అంగుళం అంగుళం గాలించారు. ప్రతి చెక్పోస్టు దగ్గర పోలీసు దళాలు మోహరించున్నాయి. ప్రతి వాహనాన్ని ఆపి చెక్ చేయడం జరుగుతోంది. కృష్ణమోహన్ యాంత్రికంగా సూచనలిస్తున్నా అతడికి ఇదంతా వృధా ప్రయాస అని అర్థమవుతూనే ఉంది. గ్రహాంతరవాసులు కార్లల్లో, వ్యానుల్లో కిడ్నాప్ చేసేంత మామూలు వ్యక్తులు కారు. స్వప్నని కిడ్నాప్ చేయగానే ఏ ఎలక్ట్రిక్ రేసునో ఎక్కువ మోతాదులో ప్రసారం చేసి ఆమె శరీరాన్ని బూడిదిగా మార్చేసి ఉంటారు. అలా అనుకోవడానికి అతడి మనసు అంగీకరించకపోయినా అదే నిజం అన్న విషయం అతడిలోని పోలీస్ ఆఫీసర్ ఒప్పుకోక తప్పడం లేదు. వైర్లెస్లో శ్రీహరికోటకు మెసేజ్ అందివ్వబడింది. అక్కడి నుండి దేశంలోని నలుమూలలా వెలసిన అంతరిక్ష పరిశోధనా సంస్థలన్నింటికీ క్షణాల్లో ఆ వార్త చేరవేయబడింది. సైంటిస్టులు రంగంలోకి దిగారు. ఎలాగైనా గ్రహాంతరవాసులు స్పేస్ షిప్ని కనుక్కొనగలిగితే స్వప్నని రక్షించలేకపోయినా కనీసం భూమిని కాపాడుకోవచ్చు అన్న ఆశ. ఒక ఇన్స్పెక్టర్గా జరగవలసిన తతంగానంతా హడావిడిగా సూచనలిస్తూ పర్యవేక్షిస్తున్న కృష్ణమోహన్ కళ్ల ముందు నుండి స్వప్న రూపం చెరిగిపోవడం లేదు. నేపాల్ మంచు కొండల అంచుల మీద తగిలిన ఆమె మనసు స్పర్శ అతడిలో ఇంకా సజీవంగానే ఉంది. మాటిమాటికి కళ్ళు చెమగిలుతున్నాయి. అసలు ఇదంతా తన తప్పే. వశిష్ఠ్ని దాచేశాక స్వప్నకి భద్రత కలిగించకపోవడం, ఆ నిర్లక్ష్యమే ఇప్పుడు ఇంతవరకు వచ్చింది. స్వప్నని తన నుండి దూరం చేసింది. సందీప్ మరణానికి కారణమైంది. అప్పటికి గంట దాటింది. అతడు వైర్లెస్ ముందు కూర్చుని వరుసగా సూచనలిస్తూ వివరాలు తెలుసుకుంటూ అంతరిక్ష పరిశోధనా సంస్థలను కాంటాక్ట్ చేస్తూ ఒక రోబోట్లా పనులు చేసుకుపోతూనే ఉన్నాడు. కళ్ళు ఎర్రగా మారాయి. జుట్టు చెదిరింది. ముఖమంతా చెమట అలుముకుంది. కమిషనర్ కృష్ణమోహన్ని చూసి విస్మయం చెందాడు. కృష్ణమోహన్ వృత్తిలో కనపరిచే సిన్సియారిటీ గురించి తెలుసు. అతడంటే కమిషనర్కి వ్యక్తిగతంగా కూడా అభిమానం ఏర్పడడానికి అదే కారణం. గదిలో అడుగుపెట్టిన కమిషనర్ని చూడగానే లేచి సెల్యూట్ చేశాడు కృష్ణమోహన్. కమిషనర్ గంభీరంగా తల పంకించి ఏమైనా ఆచూకీ దొరికిందా అని అడిగాడు. కృష్ణమోహన్ మొహంలో నీలి నీడలు. లేదు సార్ అన్నాడు క్లుప్తంగా. కొద్దిసేపు కమిషనర్ సాలోచనగా అక్కడే నిలబడ్డాడు. ఎంతకీ వశిష్ఠ్ని నువ్వెక్కడ దాచిపెట్టావు? సారీ సార్, చెప్పలేను స్థిరంగా పలికింది అతడి కంఠం. కమిషనర్ దెబ్బతిన్నట్టు చూశాడు. ఎందుకని? నా మీద కూడా నీకు అనుమానంగా ఉందా అని అడిగాడు. లేదు సార్, ఈ గదిలోని ధ్వని తరంగాల్ని గ్రహాంతరవాసులు ఈపాటికే క్యాచ్ చేస్తూ ఉంటారని నా నమ్మకం. ఈ విషయం బయటికి చెప్పడం వల్ల వశిష్ఠాచూకీ వాళ్ళకి తెలిసిపోయే ప్రమాదం ఉంది. కమిషనర్ అతడి వంక మెచ్చుకోలుగా చూశాడు. కీప్టప్. సరే అయితే నువ్వు వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకో. ఇక్కడ మరే ఆఫీసర్నైనా ఏర్పాటు చేస్తాను అన్నాడు.
పర్వాలేదు సార్. కృష్ణమోహన్ ఏదో అనబోయాడు. Do what I say. Commissioner కంఠంలో ఆజ్ఞ కన్నా అభిమానమే ధ్వనించింది. కృష్ణమోహన్ కదలక తప్పలేదు. అతడికి కూడా రెస్ట్ కావాలనిపించింది. శారీరకంగా కంటే మానసికంగానే ఎక్కువగా అలసిపోయాడతను. నిర్లిప్తంగా ఇంటికి బయలుదేరాడు. గోరు చుట్టుపై రోకలిపోట్ల ఇంటి దగ్గర మరో నిజం తెలియబోతుందని తెలియని అతను అదే నిర్లిప్తతతో ఇంటికి చేరుకున్నాడు. తలుపు దగ్గరగా వేసుంది. నిశ్శబ్దంగా హాల్లో కడుగు పెట్టాడు. తన బెడ్రూంలోంచి చెల్లెలు ఎవరితోనో ఫోన్లో మాట్లాడడం లీలగా వినిపిస్తోంది. సోఫాలో కూర్చుని షూలేస్ విప్పుకుంటుండగా యథాలాపంగా ఆ సంభాషణ వినపడింది. అవతల వైపు లైన్లో ఎవరున్నారో తెలీదు, కృతి చెబుతోంది. నోనో, అన్నయ్యకి తెలియకుండా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అదిరిపడి షూలేస్ అలాగే వదిలేశాడతను. అతను వచ్చినట్టు తెలియని కృతి ఇంకా ఫోన్లో మాట్లాడుతూనే ఉంది. అదేం కుదరదు, నాకు ఈ ప్రపంచంలో మిగిలింది అన్నయ్య ఒక్కడే. మీరొచ్చి అన్నయ్యను ఒప్పించండి. మీలాంటి వారు నాకు భర్తగా లభిస్తున్నారంటే ఆయన మాత్రం ఎందుకు కాదంటాడు? ఇంకా ఎక్కువసేపు వినలేకపోయాడతను. తన ముందు ఎంతో అమాయకంగా చిన్నపిల్లలా ఉండే కృతి ఈరోజు తన భర్తని తనే ఎంచుకునేంతగా ఎదిగిపోవడం అతడిని దిగ్భ్రమకి గురిచేసింది. ఆ సమయంలో బయటకు కూడా వెళ్లాలనిపించడం లేదు. ఇంట్లోనే అక్కడే కూర్చుందామంటే చెల్లెలు ప్రియుడితో సంభాషించడం విని భరించలేడు. వినడం సంస్కారం కూడా కాదు. సోఫాలో అస్థిమితంగా కదిలాడు. తను వచ్చినట్టు చెల్లెలికి తెలియాలి. టీపై మీదున్న పేపర్ వెయిట్ చేతిలోకి తీసుకుని తిరిగి టీపై మీద శబ్దం వచ్చేలా జారి విడిచాడు. చిన్నగా శబ్దం చేస్తూ గుండ్రంగా తిరిగి ఆగిపోయిందది. శబ్దం కాగానే లోపల కృతి మాటలాపేసింది. ఏదో చెప్పి ఫోన్ పెట్టేసి గబగబా హాల్లోకొచ్చేసింది. అక్కడ కూర్చునున్న అన్నయ్యను చూడగానే ఒక క్షణం ఆమె మొహం మ్లానమైంది. బలవంతంగా చిరునవ్వు తెచ్చుకుని ఎంతసేపయింది వచ్చి అని అడిగింది. ఇప్పుడే. చెల్లెలి మొహం పరిశీలనగా చూస్తూ చెప్పాడు. కూర్చో, నీతో మాట్లాడాలి. ఆమె కళ్ళల్లో కొద్దిగా బెదురు. అతను తన సంభాషణ విన్నట్టు ఆమెకు అర్థమైంది. మౌనంగా తలదించుకుని అతడికెదురుగా కూర్చుంది. కృష్ణమోహన్ ఎక్కువసేపు నాంచలేదు. ఎవరతను? సూటిగా అడిగాడు. ఆమె సమాధానం చెప్పలేదు. దోషిలా తల వంచుకునే ఉంది. జీవితంలో మొట్టమొదటిసారి అన్నయ్య ముందలా కూర్చోవడం. చెప్పు కృతి. అతడి కంఠం మెత్తగా ధ్వనించింది. నువ్వెప్పుడూ సరైన నిర్ణయమే తీసుకుంటావని నా నమ్మకం. అతను నీకు అన్ని విధాలా తగినవాడైతే నేనెందుకు కాదంటాను? భయపడకుండా వివరాలు చెప్పు. ఆమె మెల్లగా తలెత్తింది. ఎందుకో అతడి కళ్ళల్లోకి సూటిగా చూడలేక తిరిగి తలదించుకుంటూ చెప్పింది. శ్రీవాత్సవని ఇండస్ట్రియలిస్ట్. ఒక అగ్నిపర్వతం బద్దలై లావా అంతా తన వైపే ఎగజిమ్మినట్టు అదిరిపడ్డాడతను. ఎవరు? అతడి గొంతు కీచుగా ధ్వనించింది. రాజా రఘునాథరావు గారబ్బాయి శ్రీవాత్సవ్. అంతసేపు బిగబట్టిన ఊపిరి బలంగా బయటికి తోసుకొచ్చింది అతడికి. My God! అప్రయత్నంగా పైకే అన్నాడా మాటని. ఆమె తెల్లబోయి తల పైకెత్తింది. అన్నయ్యలో అంత సంచలనం ఎందుకు కలుగుతోందో ఆమెకు అర్థం కాలేదు. అది చూసి తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు తను. పైకి రాలేని ప్రశ్నని బలవంతంగా రప్పించి, ఎన్నాళ్ళుగా నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావు అని అడిగాడు.
ఆరు నెలలు దాటింది. ఆరు నెలలు గొణిగాడతను. ఏం జరిగిందన్నయ్యా? అయోమయంగా ప్రశ్నించింది. ఏం జరగడమేమిటి? అరిచాడతను. అతనికి ఇంతకుముందే పెళ్ళైంది తెలుసా? తెలుసు, నెమ్మదిగా చెప్పింది. ఈసారి విస్తుపోవడం అతడి వంతైంది. పెళ్ళైన వాణ్ణి ప్రేమించిన చెల్లెలి అమాయకత్వం మీద జాలి కూడా కలిగింది. ఇంకా అతడి గురించి నీకేం తెలుసు? గంభీరంగా చూస్తూ అడిగాడు. ఆమె కళ్ళు వాల్చి చేతి గోళ్లవైపు చూసుకుంటూ నెమ్మదిగా గొంతు విప్పింది. శ్రీవాత్సవ్కి పెళ్ళైన విషయం మా పరిచయమైన కొన్నాళ్లకు చెప్పాడు. అప్పటికే వారు విడిపోయి విడాకులు తీసుకోబోతున్నట్టు కూడా చెప్పాడు. అంతే, అంతకు మించిన వివరాలేమీ నేను తెలుసుకోవాలని అనుకోలేదు. అతను కూడా చెప్పలేదు. విన్నాక చాలాసేపు అతను మౌనంగా ఉండిపోయాడు. ఏ విధంగా చూసినా అతడామెకు తగిన వరుడు కాదు. అలాంటిది అన్నీ తెలిసి తను ఈ పెళ్లికి ఎలా ఒప్పుకోగలడు? ఒక నిశ్చయానికొచ్చినట్టు, చూడమ్మా, వివాహ బంధం గురించి నీకు కొత్తగా చెప్పాలనుకోవడం లేదు. కానీ నువ్వట్టి ఆకర్షణనే ప్రేమనుకుంటున్నావనిపిస్తోంది అంది. ప్రేమకు ఆకర్షణే పునాది కదన్నయ్య. నేను ఆ స్టేజి ఎప్పుడో దాటాను. మనమిద్దరం చిన్నప్పటినుంచి స్నేహితుల్లా పెరిగాం. అందుకే ఆ చనువుతోనే నీ దగ్గర ప్రేమ విషయం గురించి ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. నేను హద్దులు దాటానని నీకు అనిపిస్తే క్షమించు. కానీ ఒకటి, అతణ్ణి నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అంతగా ప్రేమ కలగడానికి నీకు అతనిలో ఏం కనిపించింది? ఏం కనిపించలేదు, ఆమె స్థిరంగా అంది. అతడికున్న ఏ అర్హతల గురించి గాని అనర్హతల గురించి గాని నేను ఆలోచించడం లేదు. కానీ అవతల వ్యక్తిలో ఏమీ కనిపించకపోయినా ప్రేమ కలుగుతుంది. అది నాకు అనుభవపూర్వకంగా తెలిసింది. ఇక అతను తను చెప్పదలుచుకున్న విషయం దాచలేకపోయాడు. చెబితే అర్థం చేసుకుంటుందో లేదో, కానీ చెప్పక తప్పదు. చూడమ్మా, ఆప్యాయంగా పిలిచాడు. నేను నీ మంచి కోరతానని నమ్మకం నీకుంటే నేను చెప్పేది విను. అతణ్ణి నువ్వు మరిచిపో అన్నాడు. ఆమె ఉలిక్కిపడి తలెత్తింది. అతను కొనసాగించాడు. అందరిలా ప్రేమికుల్ని విడదీయాలి అనుకునే మనస్తత్వం కాదు నాది. కానీ నా చెల్లెలి వైవాహిక జీవితం నిస్సారంగా గడిచిపోవడం నాకిష్టం లేదు. కారణం తెలుసుకోవచ్చా అన్నయ్య అని అడిగింది ధైర్యం చేసి. తప్పకుండా చెప్తాను. కానీ అది విని తట్టుకోగలిగే శక్తి నీకుంటే. ఆగి చెల్లెలి ముఖంలోకి చూశాడు. ఆమె స్థిరంగా అంది. నీ చెల్లెలుగా నేను నీ మాటని గౌరవిస్తాను. నిప్పు ముట్టుకుంటే కాలుతుందని నువ్వు చిన్నప్పుడు చెబితే తెలిసి ఇంతవరకు నిప్పుని ముట్టుకోవడానికి నేనెలా సాహసించలేదో ఈ విషయంలోనూ అంతే. నా జీవితం అపసవ్యమైన బాటలో నడవబోతోందన్న విషయంపై నాకు నమ్మకం కలిగితే నా ప్రేమని నాలోనే తుంచేసుకుంటాను. అతడు తృప్తిగా చూశాడు. చెల్లెలు అర్థం చేసుకుంటుందన్న విషయం తనకి తెలుసు. చిన్నగా ఊపిరి పీల్చుకుని చెప్పాడు. శ్రీవాత్సవ్ ఇంపార్టెంట్. తర్వాత అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. కృతి ఎంత దిగ్భ్రమకు లోనైందంటే బహుశా తన జీవితంలో అదే మొదటిసారి ఆమె అంత షాక్ తినడం. ఇంపార్టెంట్ చిన్నగా గొణిగింది. తిరిగి బయటకు వెళ్ళిపోతున్న అన్నయ్య వంక పిచ్చివాణ్ణి చూసినట్టు అయోమయంగా చూసింది.
చెల్లెలతో మాట్లాడాక అతడికి ఇంట్లో ఉండాలనిపించలేదు. సంఘటన మీద సంఘటన మనసుని చిన్నాభిన్నం చేస్తుంటే అతడికి ఒంటరిగా వెళ్ళి ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చోవాలనిపించింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన గదిలో కూర్చున్నాడు. మనశ్శాంతి కరువయ్యేది, మనశ్శాంతి దొరికేది తనకొక్క పోలీస్ స్టేషన్లోనే. తన జీవితంలో అంతగా పెనవేసుకుపోయింది వృత్తి. లోపలికి వెళ్ళి తనని కాసేపు ఎవరూ డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు. తలంతా దిమ్ముగా ఉంది. సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. మనోనేత్రం ముందు చాలా దృశ్యాలు మెదులుతున్నాయి. అతడు ఒక్కొక్కటిగా ఏకాగ్రతతో ఏరివేస్తూ మైండ్ని కావాలనే బ్లాంక్ చేసుకున్నాడు. కొద్దిగా ప్రశాంతతగా అనిపించింది. కళ్ళు తెరిచి సిగరెట్ తీసి నోట్లో పెట్టుకున్నాడు. అగ్గిపుల్ల తీసి వెలిగించబోతుండగా టేబుల్ మీద ఫోన్ మోగింది. అతడికి చిరాగ్గా అనిపించింది. కాసేపు ప్రశాంతంగా ఉండాలనుకుంటే మధ్యలో ఫోన్లు గోల. విసుగ్గా రిసీవర్ తీసి పక్కన పెట్టేయాలని చేయి సాచాడు. అతడి చెయ్యి అలాగే గాల్లో ఆగిపోయింది. ఫోన్ రింగ్ అవుతోన్న శబ్దం ముందు మామూలుగా మొదలై రెండోసారికి కొద్దిగా సౌండ్ పెరిగింది. మూడోసారి మరికొంచెం. ఆ తర్వాత రింగుకి రింగుకి పెరిగే శబ్దం ఆ గది గోడల్ని మొత్తం ప్రకంపింపజేసింది. ఉద్వేగంతో నోట్లో ఉన్న సిగరెట్ జారిపోయింది. చప్పున రిసీవర్ తీసి చెవి కానించుకున్నాడు. ముందు కొద్దిగా డిస్టర్బ్డ్ సౌండ్ వినిపించింది. తర్వాత బీప్ బీపుమన్న సిగ్నల్స్. రెండు క్షణాల తర్వాత గ్రహాంతరవాసి లైన్లోకొచ్చాడు. మిస్టర్ ఇన్స్పెక్టర్, గంభీరంగా పిలిచిందా కంఠం. కృష్ణమోహన్ మొట్టమొదటిసారి గ్రహాంతరవాసుల కంఠం వినడం. చెవులు చిల్లులు పడేంత పెద్దగా వినిపించింది. తర్వాత ఆ శబ్దం తగ్గింది. ఎస్ అన్నాడు సంచలనాన్ని అణుచుకుంటూ. స్వప్న మా ఆధీనంలో ఉంది. అవతలి కంఠం ఏ భావం లేకుండా పలికింది. మేం వెళ్ళడానికి ఇంకా రెండు గంటలకు మించి సమయం లేదు. ఈ లోపల వశిష్ఠ్ని దాచిన చోటు నుండి బయటకు తీసుకురాకపోతే స్వప్న మా కిరణాలకి మాడి బూడిదైపోతుంది. ఆ తర్వాత చిన్న నవ్వు వినపడింది. అతడికి అర్థమైంది, భూప్రపంచాన్నే సర్వనాశనం చేస్తారు. ఆ కంఠం తిరిగి కొనసాగించింది. మేము అనుకున్నది చేయడానికి ఏమాత్రం వెనకాడమని, మీ భూగ్రహంలో మమ్మల్ని ఎదుర్కొనే శక్తి ఏదీ లేదని ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉండాలి కాబట్టి మేమిక ఏమీ చెప్పం. ఇదే మా చివరి హెచ్చరిక. ఆ తర్వాత లైన్ కట్టయింది. హలో హలో క్రెడిల్ బటన్ని నొక్కుతూ పిచ్చిపట్టినట్టు అరిచాడు కృష్ణమోహన్. అట్నుంచి ఏ రెస్పాన్సు లేదు. అతను రిసీవర్ అక్కడే పడేసి బయటకు పరిగెత్తాడు. బైక్ తీసుకుని కమిషనర్ ఆఫీస్ వైపు వేగంగా పోనిచ్చాడు. అక్కడ ఆఫీసులో కమిషనర్ లేడు. ఇంటికి వెళ్ళిపోయాడని తెలిసింది. మళ్లీ బైకు స్టార్ట్ చేసి కమిషనర్ ఇంటికి బయలుదేరాడు. హాల్లో కమిషనర్ గారు అబ్బాయి టీవీలో సినిమా చూస్తూ కూర్చునున్నాడు. ఏదో పాత సినిమా వస్తోంది. కృష్ణమోహన్ని గుర్తుపట్టి విష్ చేశాడు. కృష్ణమోహన్ కూర్చుంటూ, అదేంటి ఈరోజు ఆదివారం కూడా కాదే, తెలుగు సినిమా వస్తుందేంటి అని అడిగాడు. అదా, డిష్ యాంటీనా నుండి కనెక్షన్ తీసుకున్నాం. ఇక్కడికి దగ్గరలో ఒక అతను ప్రైవేటుగా డిష్ యాంటీనా పెట్టి టీవీలో ఉన్నవాళ్ళకి కనెక్షన్ ఇస్తూ ఉంటాడు. నెలకి యాభై రూపాయలు కడితే రోజుకో సినిమా చొప్పున వేస్తుంటాడు. కూర్చోండి, నాన్నగారిని పిలుస్తాను అని లోపల గదిలోకి వెళ్ళిపోయాడు.
కృష్ణమోహన్ టెన్షన్ని అణుచుకోవడానికి మైండంతా టీవీ వైపు కేంద్రీకరించాడు. ఇంతలో కమిషనర్ ఆ గదిలో అడుగుపెట్టాడు. ఏం జరిగింది అని అడిగాడు. లేవబోయిన కృష్ణమోహన్ కమిషనర్ సైగతో తిరిగి కూర్చుని చెప్పాడు. గ్రహాంతరవాసులు నన్ను కాంటాక్ట్ చేశారు. వాట్? అదిరిపడి చూశాడు కమిషనర్. ఏమన్నారు అని అడిగాడు. కృష్ణమోహన్ చిన్నగా ఊపిరి పీల్చుకుని, వారు తమ గ్రహానికి వెళ్ళిపోవడానికి ఇంకా రెండు గంటల సమయం మాత్రమే ఉందట. ఈ లోపల వశిష్ఠ్ని వదిలిపెట్టకపోతే తమ ఆధీనంలో ఉన్న స్వప్నాన్ని చంపేస్తామన్నారు. ఆ తర్వాత భూమిని సర్వనాశనం చేస్తామని బెదిరించారు. పూర్తిగా విన్నాక కమిషనర్ ఆలోచనలో పడ్డాడు. చివరి నిమిషంలో గ్రహాంతరవాసులు వెళ్ళిపోవాలన్న తొందరలో ఏదైనా చేసేయడానికి వెనకాడరు. అలాంటప్పుడు ఒక్క చిన్న ప్రాణం కోసం చూస్తే ప్రపంచం మొత్తం సర్వనాశనం అవుతుంది. కృష్ణమోహన్ వైపు తిరిగి సాలోచనగా, మనం వశిష్ఠ్ని తిరిగి వారికి అప్పగించేస్తే అని అడిగాడు. కానీ అందువల్ల కూడా మన భూగ్రహానికి ముప్పు తప్పదు. వారు వశిష్ఠ్ని తీసుకువెళ్లి ప్రయోగాలు చేసి ఆ తర్వాత మానవులందరిలా శరీరాకృతి పొందడమే కాకుండా మన శరీర నిర్మాణం మీద అవగాహన పెరిగి మన మీద ఆధిపత్యం సంపాదిస్తారు. దాంతో భూతలం మొత్తం వారి గుప్పిట్లోకి వస్తుంది. అవును, అయితే ఇంకా కొద్ది కాలం తర్వాత జరిగే విషయం అది. ప్రస్తుతం మనం వశిష్ఠ్ని వదిలేయడం వల్ల కనీసం ఇంకా కొద్ది సంవత్సరాల వరకునైనా ప్రపంచాన్ని రక్షించిన వారమవుతాం కదా. నిజమే సార్, కానీ వశిష్ఠ్ని ఎక్కడ ఎలా అందజేయాలి అన్న విషయం వారేమీ చెప్పలేదు. బయటకు తీసుకురమ్మని మాత్రమే అన్నారు. ఇప్పుడు వశిష్ఠ్ని ఎక్కడని వారికి అప్పగించాలి అంది మరో ప్రశ్న. కమిషనర్ కాసేపు ఆలోచించి దీర్ఘంగా నిట్టూరుస్తూ, వారు తిరిగి మనల్ని కాంటాక్ట్ చేస్తారనుకుంటే యుద్ధ ప్రాతిపదిక మీద సంప్రదింపులు చేసుకోవచ్చు. కానీ ఇదే చివరి హెచ్చరిక అంటున్నావు అన్నాడు. కృష్ణమోహన్ సమాధానం చెప్పలేదు. పరిస్థితి పూర్తిగా చేదాటిపోయింది అని అర్థమయ్యాక ఏం చేసినా లాభం లేదు. అసలు అక్కడ చేయడానికేమీ లేదు కమిషనర్ అన్నాడు. సరే, నేను కాసేపట్లో ఆఫీస్కొస్తాను. ఏం చేద్దామనేది అక్కడ నిర్ణయిద్దాం. ప్రస్తుతం నువ్వు చేయాల్సిన పని పోలీస్ స్టేషన్లోని నీ గదిలో ఉన్న ఫోన్ని అబ్జర్వేషన్లో ఉంచడం. ఆ తర్వాత వారు ఎక్కడున్నారో, ఎలా మనని కాంటాక్ట్ చేయగలుగుతున్నారో తెలుసుకోగలిగితే అప్పుడు నేను ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడతాను. అంతవరకు మనం వారి ఫోన్ కోసం ఎదురు చూడడం తప్ప ఏమీ చేయలేం. కృష్ణమోహన్ తలూపి లేచాడు. ఏం చెయ్యాలన్నా కేవలం రెండు గంటల సమయం మాత్రమే ఉంది సార్. అతడి గొంతు కొంచెం గద్గదంగా పలికింది. ఆ తర్వాత సెల్యూట్ చేసి బయటికి నడిచాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే అతడు ముందుగా ఒక ఇన్స్పెక్టర్ని పిలిచి తన ఫోన్ అబ్జర్వేషన్లో ఉంచే ఏర్పాటు చేయమని పురమాయించాడు. తర్వాత వైర్లెస్ ఉన్న గదిలోకి వెళ్ళి అక్కడున్న ఆఫీసర్ని గ్రహాంతరవాసుల ఆచూకీ తెలిసిందో లేదో కనుక్కోమన్నాడు. పరిశోధనా సంస్థలన్నీ ఇంకా వారిని కాంటాక్ట్ చేయడానికే ప్రయత్నిస్తున్నాయని, ఎక్కడా గ్రహాంతరవాసుల తాలూకా సిగ్నల్స్ అందడం లేదని చెప్పారని ఆఫీసర్ అతడితో చెప్పాడు.
విసుగ్గా తన గదిలోకి వెళ్ళాడు. ఒక ఊళ్ళోగాని ఒక స్థావరంలోగాని శత్రువులు ఉన్నారంటే మొత్తం ఇండియన్ పోలీసు సర్వీస్ అంతా రప్పించి పోరాడొచ్చు. కానీ వారి ఆచూకీ ముందు తెలియాలిగా. సిగరెట్ వెలిగించుకుని గదిలో పచార్లు చేయసాగాడు. మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఏదైనా మహాద్భుతం జరిగితే తప్ప గ్రహాంతరవాసుల ఉనికి దొరకదు. మాటిమాటికి అతని కళ్ల ముందు స్వప్న మెదులుతోంది. అనుకోకుండా దగ్గరే వెంటనే దూరమవుతుందని కల్లో కూడా ఊహించలేదు. కొద్ది రోజులు తనతో మెదిలిన వ్యక్తి ఈ రోజు ఒక భయంకరమైన వ్యూహంలో చిక్కుకుపోవడం అతనింకా జీర్ణం చేసుకోలేకపోతున్నాడు. నాలుగు రోజుల క్రితం వరకు ఆమె తన దృష్టిలో ఒక నయవంచకి, నిన్నటి వరకు తన మనసులో అలజడి రేపిన అమాయకమైన అద్భుతమైన యువతి ఈరోజు విధి చేతిలో ఆటబొమ్మగా మారి శాశ్వతంగా ఈ లోకం నుండి నిష్క్రమించబోతున్న విధి వంచిత. అతడి మనసంతా బరువుగా మారిపోయింది. స్వప్నని చూడాలన్న కోరిక క్షణక్షణానికి బలీయమైపోతుంటే నిస్సహాయంగా గదిలో పచార్లు చేయసాగాడు. ఇంతలో బయట అలికిడి వినిపించింది. తలుపు దగ్గరికి వెళ్లి చూశాడు. సబ్ ఇన్స్పెక్టర్ బ్రోతల్ హౌస్ మీద రైడింగ్ చేసినట్టున్నాడు. నలుగురు ఐదుగురు వేసీల్ని తీసుకొచ్చి సెల్లోకి తోస్తున్నాడు. సిగరెట్ దమ్ములాగి వెనక్కి తిరగబోతూ యథాలాపంగా వారి వంక చూశాడు కృష్ణమోహన్. సరిగ్గా ఆ క్షణంలోనే అందులోని ఒక యువతి అతన్ని చూసి కొంగుచాటు చేసుకుని వెనక్కి తిరిగింది. లిప్తపాటులో జరిగిపోయిన ఆ విషయాన్ని కృష్ణమోహన్లోని పోలీస్ మైండ్ పసిగట్టింది. అతడి కనుబొమ్మలు ముడుచుకున్నాయి. సిగరెట్ పొగ వదులుతూ సాలోచనగా అటుకేసి నడిచాడు. ఎస్ఐ ఆమెను కూడా లోపలికి నెట్టి తాళం వేస్తున్నాడు. అతను ఎస్ఐని వారించి కటకటాల దగ్గరికి నడిచి ఆమెను ఉద్దేశిస్తూ, ఏయ్ ఇటు తిరుగు అన్నాడు. ఆమె కదల్లేదు. కొంగు మరింత తలపై కప్పుకుంది. నిన్నే గట్టిగా అన్నాడు. ఎస్ఐ అతన్నే వింతగా చూస్తున్నాడు. ఆమె వెంట వచ్చిన వాళ్లలోంచి ఓ ముప్పై ఏళ్లున్న యువతి ఆమె భుజం తడుతూ, ఇన్స్పెక్టర్ పిలుస్తున్నాడే, బహుశా నిన్ను నైట్కి బుక్ చేసుకుంటాడేమో. షటప్ అరిచాడు. అతని మొహం అప్పటికే కందిపోయింది. పక్కకి తిరిగి ఎస్ఐతో ఈమెను బయటికి తీసుకురా అన్నాడు. అతడా మాట అనగానే ఆమె చప్పున వెనుతిరిగింది. అప్పుడు కనిపించింది ఆమె మొహం. పక్కలో బాంబు పడ్డట్టుగా అదిరిపడ్డాడు. అతని కళ్ళు పెద్దవయ్యాయి. అప్రయత్నంగా అతడి పెదవులు ఒక పేరుని ఉచ్చరించాయి. రమణి? కాదు, ఆమె గాబరాగా అరిచింది. నేను రమణిని కాదు, నా పేరు పద్మ. మొహం మీద పట్టిన చెమటని కొంగుతో గబగబా తుడుచుకుంటూ చెప్పింది. అంతా ఆశ్చర్యంగా వీళ్ళిద్దరినే గమనిస్తున్నారు. ఇంతలో ఎస్ఐ సెల్ తలుపు తీసి బయటికి రమ్మన్నాడు. ఆమె కదల్లేదు. ఇంకో రెండడుగులు వెనక్కి వేసింది. బయటికి లాక్కురా ఆజ్ఞాపించాడు కృష్ణమోహన్. ఎస్ఐ ఆమె రెక్క పట్టుకుని బయటకు తీసుకొచ్చి అక్కడి నుండి దూరంగా వెళ్లి నిలబడ్డాడు. ఇట్రా, పక్కనున్న టేబుల్ మీద కొరిగి నిలబడి పిలిచాడు కృష్ణమోహన్. ఆమె నెమ్మదిగా ముందుకు కదిలి అతడికెదురుగా తలదించుకుని నిలబడింది. శ్రీవాత్సవ్ ఎలా తెలుసు? సూటిగా అడిగాడు. ఆ రోజు శ్రీవాత్సవ్ గదిలో కనిపించిన రమణి బ్రోతల్ హౌస్ నుండి ఎలా వచ్చిందో అర్థం కాకుండా ఉందతనికి.
ఆమె సమాధానం చెప్పలేదు. భయంతో ఆమె శరీరం సన్నగా కంపించడం తెలుస్తూనే ఉంది. అతడు చటుక్కున ముందుకు కదిలాడు. చేతిలో ఉన్న సిగరెట్ని ఆమె మొహం మీద ఆడించి ఇదేంటో తెలుసా అని అడిగాడు. ఆమె తలెత్తి భయంతో ఒకడుగు వెనక్కి వేసింది. అతడు కసిగా అన్నాడు, ఈ సిగరెట్తో నీ మొహమంతా వాతలు పెడతాను. అప్పుడు హోల్ నైట్ కాదు కదా, నిన్ను కనీసం వన్ మినిట్ కూడా ఎవడూ బుక్ చేసుకోడు. చెప్పు, శ్రీవాత్సవ్కి నీకు ఏంటి సంబంధం? వద్దు, నన్నేం చెయ్యొద్దు. చేతులు జోడించి దూరంగా జరుగుతూ శ్రీవాత్సవ్ గారు నన్ను పిలిపించి ఒక నాటకం ఆడమన్నారు. అందుకు వెయ్యి రూపాయలు కూడా ఇచ్చారు అంది. ఏం నాటకం ఆడమన్నారు? మీరొచ్చే సమయానికి సంభాషణ ప్రారంభించమన్నాడు. మీరు వినేలా అతడికి తన భార్య మీద అమితమైన ప్రేమన్నట్టు మాట్లాడమని చెప్పాడు. వాట్? ఆమె చెప్పడం పూర్తి కాగానే అతను అదిరిపడ్డాడు. నువ్వు చెప్పేది నిజమేనా? విస్మయంతో అతడి గొంతు అతడికే వినిపించలేదు. నిజమే, నాకేమీ తెలీదు, నన్ను నమ్మండి. ఒక అరగంట పాటు అతన్ని ప్రేమించిన వ్యక్తిగా నాటకమాడాను అంతే. అతను దిగ్భ్రాంతితో అక్కడే నిలబడిపోయాడు. తనేం విన్నాడో అర్థం కాక కొద్దిసేపు, అర్థమయ్యాక అయోమయంలో చాలాసేపు అతను ఆ చోటే ఉండిపోయాడు. లోపల అతడి గదిలో ఫోన్ రింగ్ అవడం వినిపించింది. అప్పుడు స్పృహలోకొచ్చాడతను. ఫోన్ రిసీవ్ చేసుకోవడానికి చప్పున తన గదిలోకి పరిగెత్తాడు. అది కమిషనర్ ఫోన్ కాల్.